జై ఆదివాసీ.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. ఇది అమలు చేసిన అధికారులు అంటే ఎంత దారుణమైన పరిస్థితి ఏర్పడిందో ఈ సందర్భంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని.
నా పేరు బిడ్డు కుమార్ మహేశ్వరరావు, seethampeta ఆదివాసీ జేఏసీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ శాంతియుత ర్యాలీ చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, మెగా డిఎస్సిలో మా యొక్క గిరిజన పోస్టులు కలిపేయడం జరిగింది. ఈరోజు ఆ యొక్క పోస్టులు గిరిజనుల చేత మాత్రమే భర్తీ చేయాలి. ఈరోజు నిర్దాక్షిణ్యంగా మా యొక్క నిరుద్యోగులు నష్టపోయారు. కాబట్టి మేము న్యాయపరంగా పోరాటం చేస్తున్నప్పటికీ కూడా గౌరవ హైకోర్టులో కూడా వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ పోవడం వల్ల మేము ఈ రోజుకి కూడా సందిగ్ధలో ఉండడం వల్ల మేము ప్రభుత్వానికి ఈ యొక్క విషయాన్ని తెలియజేయాలని చెప్పేసి మేము శాంతియుత ర్యాలీ చేస్తాం. ఎందుకంటే జీవో నెంబర్ 3 కంటే గొప్ప చట్టం ఉన్నది, బైలా, గురుకుల బైలా ఉంది. 1997లోనే అమెండ్మెంట్ యాక్ట్ చేసి ఉన్నారు. కానీ ఆ రోజు చేసినప్పటికీ కూడా ఏ ఒక్క అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ బైలా గురించి ఎక్కడా మాట్లాడలేదు. కానీ మాకు బదిలీలు కావచ్చు, ప్రమోషన్లు కావచ్చు, ఉద్యోగ నియామకాలు కావచ్చు, మాకంటూ additional agent the governor ITDA PO ఉన్నప్పుడు ITDA PO ద్వారా ఎందుకు నియమించడం లేదు? మాకు ఈ రోజు ITDA ఉన్నట్ట లేనట్ట? మాకంటూ ఒక సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేటర్, ఒక ఐఏఎస్ అధికారి ఉన్నప్పుడు, అతనికి పూర్తి సర్వ హక్కులు ఉన్నప్పుడు ఎందుకు మాకు ఆ యొక్క హక్కుల్ని మా యొక్క పరిరక్షించడం ఎందుకు జరగడం లేదు? మేము పూర్తిగా ప్రభుత్వమే దీన్ని నిర్లక్ష్యంగా చూస్తున్నారని చెప్పేసి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, ఖండిస్తూ ఉన్నాం. ఎప్పటికైనా మేలుకోవాలి. రాష్ట్రంలో ప్రతి గ్రామానికి, మారుమూల గ్రామాలందరికీ కూడా ప్రచారం చేసి పూర్తి స్థాయిలో అవేర్నెస్ చేసి మేము ఆ రోజు కోర్టుకు వెళ్ళాం, 2024 గెలిచి తీరం. మరి ఆ రోజు గెలిచిన తీర్పులు ఇప్పుడు ఎందుకు గెలవలేము? కానీ ఈరోజు 20 సంవత్సరాలుగా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మని ఉపాధ్యాయులకి ఎంత బాగో చెప్పుకున్నటువంటి ఈ మన తెలుగు రాష్ట్రంలో ఈరోజు ఉపాధ్యాయుడు అదే ఆశ్రమ పాఠశాల గురుకులాల్లో 15 సంవత్సరాలుగా పనిచేసినటువంటి వాళ్ళు ఈ రోజు వాళ్ళకి నిర్దాక్షిణ్యంగా తీసేస్తే వాళ్ళు ఎక్కడెళ్ళి పనిచేస్తారు, ఏమని పనిచేస్తారు? మేము ఒకటే కోరుతున్నాం, వాళ్ళకి ఎక్కడో ఒక్కడ మీరు సర్దుబాటు చేయడం కాదు, వాళ్ళకి మీరు రెగ్యులర్ చేసి తీరాలి. ఎందుకు చేయకూడదు? ఈ రోజు ఆశ్రమ పాఠశాలలో గురుకులాల్లో మాకంటూ జీవో నెంబర్ 3 ఉండడం వల్ల అంతమంది ఉద్యోగ అవకాశాలు వస్తే వాళ్ళందరూ ఇప్పుడు డిఎస్సి అని చెప్పేసి వాళ్ళు ఏమైనా అర్హత లేకుండా వచ్చారా? వాళ్ళు ఏమైనా అండర్ డిఎస్సి వల్ల వాళ్ళందరూ కూడా బిఈడి, పీజీ, బీపీడి చేసి ఒక ఉన్న స్థాయి అభ్యాసం చేసుకొని వచ్చినటువంటి అనేకమైనటువంటి ఎగ్జామ్లో పాస్ అయ్యి వచ్చినటువంటి వాళ్ళు ఈ రోజు వాళ్ళు అర్హత లేదా, అర్హత లేదని మీరు చెప్పండి, వాళ్ళని ఎందుకు తొలగిస్తారు చెప్పండి, ఫలానా కారణం వల్లని తొలగిస్తున్నామని చెప్పండి. కానీ అన్ని అర్హతలు ఉన్నా సరే వాళ్ళని ఏ విధంగా తొలగిస్తారు? కాబట్టి వాళ్ళకి ఎట్టి పరిస్థితులు రెగ్యులర్ చేయాల్సిందే, మా యొక్క ఆదివాసీలు రక్షించాల్సిందే. అలానే మా యొక్క ఏదైతే ఐటీడీలో పోస్టులు ప్రతి ఒక్క పోస్టు కూడా మా గిరిజనుల చేత భర్తీ చేయాలి. ఈ రోజు ఆ యొక్క ఐటీడీలో మొత్తం కూడా గిరిజనేతల సమక్షంలోనే ఉన్నది. ఈ రోజు ఐటీడీలో మేము వాడు బెచ్చమెత్తుకునే పరిస్థితి ఉన్నది. మాకు కావాల్సింది మీరిచ్చే బెత్తం కాదు. ఈ రోజు ఒక అడుక్కున్న వాడు వస్తే బిచ్చం దేహి బిచ్చం దేహి అనేసి వాళ్ళు పిడికల రైస్ వేస్తే ఎంతో ఆనందంగా వెళ్తాడు. కానీ మాకు కావాల్సింది బెచ్చం కాదు, మాకు కావాల్సింది మా ఐటీడీఏ, మా రాజ్యం, మా రాజ్యం, మా రాజ్యాంగం అమలు కావాలి. పీసా చట్టం ఎన్నుకున్నారు, కానీ పీసా చట్టం అమలు అవుతుందా? అధికారులకు తెలియదా? ప్రజాప్రతినిధులకు తెలియదా? మా యొక్క సమస్యలు, మా ఉనికిని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మేము ఏదైతే మేము మాకు కల్పించాల్సిన ఉద్యోగ అవకాశాలు మీరు కల్పించాలి అని మేము దీని పరంగా ఈ శాంతియుత నిరసన ర్యాలీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ITDA సీతంపేటలో కొనసాగించాలి. ఐటీడీఏను సీతంపేటలో, ఐటీడీఏను సీతంపేటలో గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. జై ఆదివాసీ, జై ఆదివాసీ. డిఎస్సి 2025లో చూపించిన ITDA మరియు గురుకుల పాఠశాల ఉపాధ్యాయుల పోస్టులన్నీ బైలా ప్రకారం నియమించాలి, నియమించాలి. డిఎస్సి 2025లో చూపించిన ITDA మరియు గురుకుల పాఠశాల ఉపాధ్యాయ పోస్టులన్నీ బైలా ప్రకారం నియమించాలి.
ఇది ముందుకెళ్ళి మనం స్లోగా వెళ్దాం, అది ముందుకెళ్ళి, అది ముందుకెళ్ళి, బండి ముందుకెళ్ళి, మనం స్లోగా వెళ్దాం, బండి ముందుకెళ్ళి.
ఐటీడీఏను సీతంపేటలో, ఐటీడీఏను సీతంపేటలో
ఇంకా ముందుకెళ్ళిపో, ఇంకా ముందుకెళ్ళిపో, మేము స్లోగా వస్తాం. ఇంకా ముందుకెళ్ళిపో.
గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. సీతంపేటలో, ఐటీడీఏ సీతంపేటలో డిఎస్సి 2025లో చూపించిన ITDA మరియు బైలా ప్రకారం నియమించాలి, నియమించాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ. గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత.
గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. ఐటీడీఏని సీతంపేటలో
కొనసాగించాలి, కొనసాగించాలి.
ఐటీడీఏని సీతంపేటలో
కొనసాగించాలి.
ఐటీడీఏని సీతంపేటలో
కొనసాగించాలి, కొనసాగించాలి.
డిఎస్సి 2025లో చూపించిన ITDA మరియు గురుకుల పాఠశాల ఉపాధ్యాయ పోస్టులని బైలా ప్రకారం
నియమించాలి, నియమించాలి.
డిఎస్సి 2025లో చూపించిన ITDA మరియు గురుకుల పాఠశాల ఉపాధ్యాయ పోస్టులన్నీ బైలా ప్రకారం
నియమించాలి, నియమించాలి. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
జై ఆదివాసీ, గిరిజనుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గిరిజనుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఐటీడీఏని సీతంపేటలోనే
కొనసాగించాలి, కొనసాగించాలి.
ఐటీడీఏని సీతంపేటలోనే
కొనసాగించాలి, కొనసాగించాలి.
పీచా చట్టాన్ని పటిష్టంగా పీచా చట్టాన్ని పటిష్టంగా ఐటీడీఏని సీతంపేటలోనే
అమలు చేయాలి, అమలు చేయాలి. అమలు చేయాలి, అమలు చేయాలి. కొనసాగించాలి, కొనసాగించాలి.
ఐటీడీఏని సీతంపేటలోనే
కొనసాగించాలి, కొనసాగించాలి.
డిఎస్సి 2025లో చూపించిన ITDA మరియు గురుకుల పాఠశాల ఉపాధ్యాయుల పోస్టులన్నీ బైలా ప్రకారం
నియమించాలి, నియమించాలి.
ఇది అమలు చేసిన అధికారులు అంటే ఎంత దారుణమైన పరిస్థితి ఏర్పడిందో ఈ సందర్భంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఆదివాసీ అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు గత 15 ఏళ్ల నుంచి వెట్టి చాకరీ చేయించి వాళ్ళతో పనిచేయించి ఈరోజు మా ఆదివాసీ అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల్ని తొలగించే పరిస్థితి. అంతకుముందు ఇదే అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులుగా పనిచేసి 3 నుంచి 5 ఏళ్ళు పనిచేసిన గిరిజనేతర ఉపాధ్యాయులని రెగ్యులర్ చేసి 15 ఏళ్ళు పనిచేసినటువంటి మా ఆదివాసులను తొలగించడంలో ఆంతర్యం ఏమిటో ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు ఈరోజు మా ఆదివాసీ సమాజానికి సమాధానం చెప్పవలసినటువంటి ఆవశ్యకత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు మిత్రులారా, ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న సిఆర్టీలు మరో గోస. 10-15 ఏళ్ళ నుంచి పనిచేసినటువంటి సిఆర్టీలకి 10 సంవత్సరాలు దాటి సిఆర్టీని రెగ్యులర్ చేయడం ఏంటి, 7-8 పనిచేసిన సిఆర్టీలు ఇప్పుడు తొలగించడం ఏంటి, దీనికి సమాధానం చెప్పవలసిన బాధ్యత మీపై ఉందా లేదా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మిత్రులారా, మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఐటీడీఏ బైలాలు ఇప్పటి నుంచి కాదు, ఐటీడీలు ఏర్పడినప్పటి నుంచి, ఐటీడీఏలు ఏర్పడినప్పటి నుంచి ఉన్నప్పటికీ ఇంతవరకు అమలు చేయని అధికారులు ప్రశ్నించడం మన తప్ప.
మనది గిరిజన హక్కులు కాల రాస్తే,
ఖబర్దార్, ఖబర్దార్.
గిరిజన హక్కులను కాల రాస్తే,
ఖబర్దార్, ఖబర్దార్. ముందుకెళ్ళి, ముందుకెళ్ళి బాబు, ముందుకెళ్ళి.
గిరిజన హక్కులను కాల రాస్తే,
ఖబర్దార్,
గిరిజన హక్కులను కాల రాస్తే.
ఖబర్దార్, ఖబర్దార్. జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసీల ఐక్యత,
జై జై ఆదివాసీ, జై జై వర్ధిల్లాలే, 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 వర్ధిల్లాలే.
ఆదివాసీల ఐక్యత.
పోరాడి, పోరాడి, పోరాడి తీరుతాం.
సాధించి, సాధించి, సాధించి తీరుతాం. జీవో నెంబర్ 3ని వెంటనే పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి.
1/70 చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. 1/70 చట్టాన్ని వెంటనే. ఖబర్దార్, ఖబర్దార్.
గిరిజన చట్టాల జోలికి వస్తే.
ఖబర్దార్, ఖబర్దార్.
We want We want We want We want We want.
justice. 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 justice.
జై ఆదివాసీ!
జై జై ఆదివాసీ!
జై ఆదివాసీ! జై ఆదివాసీ!
ఆదివాసీ యువత అలా చూస్తున్నారు, చోద్యం చేస్తున్నారు, ఎవరు కూడా లైన్లోకి రావట్లేదు. మీరు ఆదివాసీలు కాదా? మీకు హక్కులు అక్కర్లేదా? రండి. ఉద్యోగం అంటే ఊరికి వస్తుందా? పోరాడకుండా.